దేశ సంపద మొదటగా మైనార్టీలకు దక్కాలి అనేది కాంగ్రెస్ ఎజెండా అని, అధికారాన్ని అడ్డు పెట్టుకుని కాంగ్రెస్ పార్టీ నాయకులు సొమ్ము చేసుకుంటున్నారు అని ఎంపీ డాక్టర్ లక్ష్మణ్ విమర్శించారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతి వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి లక్ష్మణ్ పూలమాల వేసి నివాళులర్పించారు. కర్ణాటకలో సిద్దరామయ్య పేదలకు చెందాల్సిన ఆస్తిని దోచుకున్నారని, నైతిక బాధ్యత ఆయన వహిస్తూ రాజీనామా చేయాలని లక్ష్మణ్ డిమాండ్ చేశారు. తెలంగాణ కాంగ్రెస్ నేతలు కూడా అవినీతికి పాల్పడుతున్నారని ఆరోపించారు. హర్యానాలో ఏడు గ్యారంటీల పేరుతో ప్రజలను మోసం చేసేందుకు కాంగ్రెస్ పార్టీ సిద్దమైందని, ఇందుకు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఆయన పిలుపునిచ్చారు.
కాంగ్రెస్ పార్టీ లేదా ఇవాళ కాంగ్రెస్ నాయకులు ఈ దేశం యొక్క సంపద మొదటగా మైనార్టీలకే దక్కాలని వారు ప్రవచించేటువంటి వారి యొక్క సిద్ధాంతం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మనం చూస్తూ ఉన్నాం, ఎక్కడ అధికారులు ఉన్నా ఇవాళ ఏ రకమైనటువంటి అవినీతి కార్యక్రమాలకు లేదా స్వతహాగా అధికారాన్ని పెట్టుకొని ఏ రకంగా సొమ్ము చేసుకోవడము, ఆస్తులు సంపాదించుకోవడము, ఇవాళ అధికారులను మూడు రాష్ట్రాల్లో కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ, అది కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్ లేదా ఇవాళ తెలంగాణలో కూడా. ఇవాళ కర్ణాటకలో చూస్తూ ఉన్నాం, ఇవాళ ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు స్వయంగా ఏ రకంగా పదవిని అడ్డం పెట్టుకొని తమ సొంత ఆస్తులు లేదా ప్రభుత్వం ద్వారా ఏ రకమైనటువంటి ఇవాళ పేదలకు చెందాల్సినటువంటి భూములు అప్పనంగా కాజేశారో ఇవాళ హైకోర్టు సైతం కూడా ఇవాళ విచారణకు ఇవాళ స్వీకరించిందంటే నైతికంగా బాధ్యత వహించి రాజీనామా చేయాల్సింది పోయి ఏ రకంగా ఇవాళ వారు పదవులను పట్టు పట్టుకొని ఆ చేసినటువంటి అవినీతిని కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నాం. అదే పంతంలో ఇవాళ తెలంగాణలో కూడా మంత్రులు లేదా ఈ ప్రభుత్వం కూడా మొత్తం కూడా ఎక్కడికక్కడ కూడా అవినీతికి ఇవాళ పెద్దపీట వేస్తూ మరి ఈ అనతి కాలంలోనే ప్రజా ఆగ్రహానికి గురి కావడము, ఇచ్చినటువంటి హామీలు, వాగ్దానాలు, గ్యారంటీలన్నీ కూడా పూర్తిగా మోసపూరితమని అటు హిమాచల్ ప్రదేశ్లో, ఇవాళ కర్ణాటకలో, తెలంగాణలో తేలిపోతున్నది. ఇవాళ మళ్ళీ హర్యానాలో ఏడు గ్యారంటీల పేరు మీద మరొకసారి ప్రజలు మోసం చేయడానికి వస్తూ ఉన్నది.